ఫ్లడ్లో అంతగా బార్ అంతగా మునిగిపోయి ఇబ్బందులు పడుతున్న మా తోటి మిత్రులు అని కలిసి చలించి ఇక్కడ ఎమ్మిగనూరు పట్టణంలో కానీ ఈ చుట్టుపక్కల మా జిల్లాలో కూడా ఎవరు చేయనంతగా ఆల్ఫ్రెడ్ అన్న తర్వాత మీ అందరూ కృషి చేసి ఇక్కడ నుంచి అన్ని సరుకులు కూడా చేసుకొని ప్యాకింగ్ చేసుకొని తీసుకుపోయి అక్కడ ఇచ్చి రావడం, వాళ్ళనందరూ అక్కడ మళ్ళీ సమయాన్ని ఇక్కడ నుంచి ప్రయాణం చేసి విజయవాడ అంటే మనకు చాలా ప్రయాసతో కూడుకున్న ప్రయాణం. ఎందుకంటే హైదరాబాద్కి అయితే తొందరగా పోగలం కానీ విజయవాడ అనేది చాలా ప్రయాసతో కూడుకున్న ప్రయాణం. ఆ ప్రయాణాన్ని కూడా మీరు లెక్క చేయకుండా వెళ్ళి అక్కడ ఉండే ఎవరు గవర్నమెంట్ కూడా పోయి అక్కడ సేవ చేయలేని కొన్ని ఏరియాని సెలెక్ట్ చేసుకొని మరి అక్కడికి పోయి సేవ వాళ్ళకి ముందరుండి మేము ఇక్కడ నుంచి తీసుకుపోయిన
బత్తు బత్తు సుమల రండి రండి.
అన్నా నేను
సతీష్ సతీష్
అలా లాస్ట్ చేస్తున్నాను.
నర్సన్న బత్తు సుమల గారు రావాలి రావాలి రావాలి. సతీష్ కారకులు ఎవరైనా పుస్తకాన్ని కూడా
మీరు మరి కంటిన్యూ చేయాలా?
హాజీ లాసాబ్ గారు పూలదండ వేసి సన్మానించాలని కోరుకుంటున్నాము. ఎంపీజే తరఫున ప్రయత్నం చేసినందుకు ఆయన మెమోటో సత్కరిస్తున్నాం.
రండి మేడం.